మేడం, మీరు రెడ్ శాండిల్ సోప్ యూస్ చేశారు కదా?
అవునండి.
సో ఎలా ఉంది మేడం మీకు?
రిజల్ట్ మాత్రం సూపర్ అండి.
చాలా
Excellent result. Black spots, pimples, everything. Raju's herbal red sandal soap అండి. ఈ లోగో ఉన్నది మాత్రమే మీరు యూజ్ చేయండి.
Thank you madam. ఆ లోగో ఉన్నదే మీరు కూడా వాడుతున్నారు. అండ్ మీకు పపాయ సోప్ ఎలా ఉంది మేడం?
పపాయ సోప్ ఏంటంటే oily skin, oil skin, oil control best అన్నమాట. చాలా మంది లేడీస్ ఆయిల్ కంట్రోల్ బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళకి best product. And cream.
Cream మీకు ఎన్ని రకాలు ఉపయోగపడింది? ఎలా ఉపయోగపడింది?
సో ఈ క్రీమ్ వల్ల ఏంటంటే చాలా మంది అయ్యో మేము కలర్ తక్కువ ఉన్నాము అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కలర్ ఇంప్రూవ్మెంట్ కోసము బెస్ట్ ప్రొడక్ట్.
సో మీరు ఎన్ని వాడారు మేడం ఇవి?
సో ఇవి ప్రొడక్ట్ మేము చాలా వాడాము. చాలా మంది కస్టమర్స్ కూడా మేము ప్రమోట్ చేసాం. కలర్ కూడా చాలా బ్లాక్ గా ఉన్న వాళ్ళు కూడా కలర్ ఇంప్రూవ్మెంట్, అబ్బా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో చాలా మంది స్టూడెంట్స్ కానీ పింపుల్స్ తోటి కాలేజీకి వెళ్ళే పిల్లలు ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి మాత్రం నంబర్ 1 బెస్ట్.
సో చూడండి, ముఖకాంతి Raju herbals వారి ముఖకాంతి గోల్డ్ ఫేర్నెస్ క్రీమ్ అండి. అలాగే Raju herbals వారిది red sandal soap. So logo చూసి తీసుకోండి.